ప్రత్తిపాడు మండలం పెద్ద శ్రీ అభియాంజనేయస్వామి స్వామి వారి గోపురం నిర్మాణం కొరకు యాభై వేల రూపాయలు విరాళంగా జనసేన మహిళా నేత బార్లపూడి క్రాంతి అందించారు జిల్లా సగర సంఘం మాజీ అధ్యక్షులు ఏపూరి సత్యనారాయణ షాలవ క్రాంతిని సత్కరించి ఘన స్వాగతం పలికారు చిన్న శంకరపూడి గ్రామ పెద్దల సహకారంతో పదిహేను లక్షల రూపాయల అంచనాతో నిర్మిస్తున్న గోపురానికి యాభై వేల రూపాయలు నావంతు ఆర్థిక సాయం చేయడం సంతోషంగా ఉందని బార్లపూడి క్రాంతి తెలిపారు ప్రత్తిపాడు నియోజకవర్గ బీసీ ఐక్య సంఘర్షణ సమితి మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ సగర సంఘం ఆహ్వాన మేరకు చిన్న శంకరపూడి గ్రామానికి విచ్చేసిన భారలపుడి క్రాంతికి గోపురం పండుల నిర్మాణం కొరకు గ్రామ పెద్దల దృష్టికి తీసుకెళ్లడంతో తక్షణమే స్పందించి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించిన క్రాంతికి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు చేనుబోయిన నాగేశ్వరరావు ఏపూరి రాంబాబు తంగిల వెంకటరమణ సూర్యుడి సురేష్ ముత్యాల సత్యబాబు చనిపోయిన శివ సిహెచ్ బుజ్జి బోధనపు రాంబాబు జనసేన పార్టీ నాయకులు ఆకెట్ సుధాకర్ పీడుగు భద్రం సూర్యుడి వెంకటశ్రీను తదితరులు పాల్గొన్నారు ఎలా మీరు కూడా సహం అందరికీ నమస్కారం అండి ఈరోజు మా సగర సంఘం పెద్దలు ఆహ్వానం మేరకు మన జనసేన పార్టీ నాయకులు క్రాంతి మేడం గారు మా చిన్న సంఘ గ్రామం రావడం చాలా సంతోషంగా ఉంది ఏమంటే ఇటీవల కాలంలో నేను కూడా లేను ఆ టైంలో మన వినాయక నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకొని ఆ రోజు మా గ్రామ పెద్దలు ఇలాగ అక్కడ గోపురం నిర్మాణ పనులు కొంచెం జరుగుతున్నాయి మేడం గారు మరి మే వంతు కూడా సహకరించాలని చెప్పి మేడం గారిని కోరడంతో వాళ్ళ విజ్ఞప్తి మేరకు త్వరలోనే అంటే మేడం గారి దృష్టికి తీసుకెళ్లి కేవలం నాలుగు తెలిసే ఐదారు రోజులు అవుతుందండి ఈ ఐదారు రోజుల్లోనే స్పందించి ఈ రోజు కూడా మాకు కబుర్ వచ్చింది మేడం గారు చాలా త్వరగా స్పందించి మరి గోపుర నిర్మాణ పనులు అప్పుడే గత నెల నెల పదిహేను రోజులుగా జరుగుతూనే ఉన్నాయి మరి ఆ పనుల్లో కూడా నేను కూడా భాగస్వాములు అవుతా ఉద్దేశంతో మేడం గారు తమ వంతు ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది మరి ఇంత త్వరత నిర్ణయం తీసుకొని మా గ్రామ ప్రజలు అందరి తరఫున మా పెద్దలు మార్కెట్కి వచ్చి ఆర్థిక సహాయం అందించిన క్రాంతి మేడం గారికి మా గ్రామ ప్రజలు అందరి తరఫున ప్రత్యేకించి మా సగర సంఘం పెద్దల తరపున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి అందరికీ నమస్కారం అండి ఈ చిన్న సంగరపూడి సగర సంఘం ఏర్పాటు చేసిన అన్న విగ్రహానికి నన్ను నెల ఆహ్వానించారు నాన్నగారు ఆరోగ్యం బాగాలేక నేను రాలేకపోయాను మొన్న వినాయక చవితి సంబరాలకి నన్ను మళ్ళీ ఆహ్వానించేసరికి అప్పుడు వచ్చి చూసేసరికి నాకు కూడా ఇందులో పాలు పంచుకోవాలనిపించి ఈ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ఊరు పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏదో చిన్న సాయం చేయాలని మాత్రం అనిపించి వచ్చి It's the nana. Thank you.